మీ ఫ్యామిలీలో ఎవరికైనా diabetes ఉందా? రోజు మెడిసిన్స్ తీసుకుంటున్నారు కానీ టెస్ట్ చేయించుకోవట్లేదా? అయితే వాళ్ళతో ఈ వీడియోని షేర్ చేయండి. Myself Doctor Soumya, I'm having few years of experience as a duty medical officer in ICU. మన India లో చూసుకుంటే ప్రతి ఐదుగురిలో ఒకరికి diabetes ఉంది. అందులో 60% మందికి రోజు టాబ్లెట్స్ వాడుతున్నా సరే ఆర్గన్స్ అనేవి స్లోగా డ్యామేజ్ అయిపోతున్నాయి. ఒక చిన్న కేసుతో మనం మాట్లాడుకుందాం. రమేష్ అని చెప్పి 42 ఇయర్స్ ఒక పేషెంట్ ఉన్నారు. ఆయన రోజు డయాబెటీస్కి మందులు వేసుకుంటారు. అప్పుడప్పుడు morning fasting blood sugar test చేసుకుంటారంట. అది నార్మల్ వచ్చిందని చెప్పి నాకు diabetes సూపర్ కంట్రోల్లో ఉందని చెప్పి యాజ్ యూజువల్గా టాబ్లెట్సే వాడేస్తున్నారు. సడన్గా ఆయన ఒక రోజు బ్లర్డ్ విజన్తో, కాళ్ళంతా టింగ్లింగ్ సెన్సేషన్తో హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. సరే, టెస్ట్లన్నీ చేసి చూస్తే HbA1c అనేది చాలా హై ఉంది. ఆయనకి కొలెస్ట్రాల్ లెవెల్స్ హైగా ఉన్నాయి అండ్ స్లోగా kidney డ్యామేజ్ అనేది స్టార్ట్ అయింది. రమేష్ గారు పెద్ద కన్ఫ్యూజన్లో ఉన్నారు. నేను చూసుకున్నప్పుడల్లా నా షుగర్ నార్మల్లోనే ఉంది కదా, మరి నాకు ఎందుకు ఇలా అయింది doctor అని. అప్పుడు దానికి doctor ఏం రిప్లై ఇచ్చారో తెలుసా? షుగర్ కంట్రోల్లో ఉండడం వేరు, diabetes కంట్రోల్లో ఉండడం వేరు. ఈ వీడియోలో ఎండింగ్ వరకు చూడండి. అసలు ఒక డయాబెటిక్ పేషెంట్ ఎన్ని మంత్స్కి ఒకసారి ఏమేం టెస్టులు చేయించుకోవాలో అనేది క్లియర్గా మాట్లాడుకుందాం. ఇప్పుడు మనం diabetes పేషెంట్స్ చేసుకోవాల్సిన ఇంపార్టెంట్ టెస్ట్ గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ టెస్ట్ వచ్చేసప్పటికి ఫాస్టింగ్ బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్. అంటే 8 to 10 hours fast తర్వాత మన బాడీలో షుగర్ ఎంత ఉంది అని కొలిచి పరగడుపు చేయించుకునే షుగర్ టెస్ట్. WHO ప్రకారం 70 to 90 mg per dL ఉంటే diabetes అనేది నార్మల్గా ఉన్నట్టు. అదే diabetes పేషెంట్స్లో అయితే 120 mg per dL కన్నా తక్కువ ఉంటే diabetes అనేది కంట్రోల్లో ఉన్నట్టు ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ లెవెల్స్ ప్రకారం. And next the post prandial blood sugar levels, అంటే తిన్న 2 అవర్స్ తర్వాత చేసే షుగర్ టెస్ట్. దీంట్లో మనకి ఏం తెలుస్తుంది అంటే మనం తీసుకున్న రైస్, కర్రీస్ అండ్ జంక్ ఫుడ్స్కి మన బాడీ షుగర్లో ఎలా రియాక్ట్ అవుతుందని తెలుస్తుంది. WHO ప్రకారం post prandial blood sugar levels అనేవి ఒక నార్మల్ పర్సన్లో 150 కన్నా తక్కువ ఉండాలి. అదే షుగర్ పేషెంట్స్లో అయితే 180 mg per dL కన్నా తక్కువ ఉంటే కంట్రోల్లో ఉన్నట్టు. నెక్స్ట్ వచ్చేప్పటికి the most important test and best test for diabetes patients అని చెప్పొచ్చు. అదే HbA1c test. ఇది ఏం చెప్పిద్ది అంటే గత 3 మంత్స్గా మీ బాడీలో యొక్క యావరేజ్ షుగర్స్ని చెప్పింది. ఒక్కొక్కసారి మీకు పొద్దున్న పరగడుపు చేయించుకున్న షుగర్ నార్మల్గా ఉండొచ్చు, భోజనం చేసిన తర్వాత చేయించుకున్న షుగర్ నార్మల్గా ఉండొచ్చు. దీన్ని చూసి మనం ఓకే నా బాడీలో షుగర్ నార్మల్గానే ఉందని ఎస్టిమేట్ చేస్తాం. కానీ ఈ HbA1c test అనేది ఓవరాల్గా 3 మంత్స్లో డే అండ్ నైట్ కంప్లీట్గా మీ బాడీలో బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేది ఎలా ఉంటుందని యావరేజ్ టెస్ట్ అనమాట.
నార్మల్ ఇండివిజువల్స్ లో ఈ HbA1c test value వచ్చేసప్పటికి 5.7 కన్నా తక్కువ ఉండాలి. అదే diabetes పేషెంట్స్ లో అయితే 6.2 కన్నా తక్కువ ఉంటే నార్మల్ గా ఉన్నట్టు. ఈ మూడు టెస్ట్ల గురించి మాక్సిమం చాలా మందికి తెలుసు, చేయించుకుంటా ఉంటారు రెగ్యులర్ గా. కానీ ఈ టెస్టులు తర్వాత వచ్చే టెస్టులు మాత్రం చాలా మంది నెగ్లెక్ట్ చేసేస్తారు. ఇవి కూడా చేయించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ కేటగిరీలో వచ్చే ఫస్ట్ టెస్ట్ వచ్చేప్పటికి లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్. అంటే మీ బాడీలో కొలెస్ట్రాల్ ఎంత ఉందో తెలుసుకోవాలి. అసలు diabetes కి కొలెస్ట్రాల్ కి ఏంటమ్మా లింక్ అని అడుగుతారా? diabetes ఎప్పుడైతే కొలెస్ట్రాల్ తో లింక్ అయిద్దో మీ బ్లడ్ వెజిల్స్ లో ఆ కొలెస్ట్రాల్ అనేది బ్లాక్ అయిపోయి హార్ట్ అటాక్ రిస్క్ ని చాలా ఇంక్రీజ్ చేస్తుంది. దీనివల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. సో లిపిడ్ ప్రొఫైల్ టెస్ట్ లో 4 కాంపౌండ్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఒకటి టోటల్ కొలెస్ట్రాల్, అది 200 mg కన్నా తక్కువ ఉండాలి. నెక్స్ట్ ఇది LDL, అంటే మీ బాడీలో ఉండే చెడు కొలెస్ట్రాల్, ఇది 100 mg కన్నా తక్కువ ఉండాలి. అండ్ HDL అంటే ఇది గుడ్ కొలెస్ట్రాల్, ఇంకా మీ హార్ట్ health కి బాడీ health కి ఇంపార్టెంట్ అయింది. ఇది 40 mg కన్నా ఎక్కువ ఉండాలి. అండ్ ఇంకోటి వచ్చేసప్పటికి ట్రైగ్లిజరైడ్స్, ఇవి చిన్న చిన్న మజ్జిగలో వెన్న పార్టికల్స్ లాగా ఉండి ఎక్కువ డ్యామేజ్ చేస్తాయి అన్నమాట బ్లడ్ వెజిల్స్ కి. ఇది 150 mg కన్నా తక్కువ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసప్పటికి kidney ఫంక్షన్ టెస్ట్. ఈ kidney ఫంక్షన్ టెస్ట్ ఎందుకనే డౌట్ మీకు వస్తుందా? మన బాడీలో kidneys అనేవి మన బ్లడ్ ని ప్యూరిఫై చేస్తాయి. ఈ బ్లడ్ లోనే షుగర్ పార్టికల్స్ అనేవి ఉంటాయి. అవి కూడా కిడ్నీలో ఫిల్టరేషన్ ప్రాసెస్ లో పాస్ అవ్వాలి. ఎప్పుడైతే బాడీలో షుగర్ అనేది ఎక్కువ అయిపోద్దో kidney ఫిల్టరేషన్ మీద లోడ్ పడిపోయి kidneys అనేవి స్లోగా డ్యామేజ్ అవుతాయి. సో దీనికి క్రియాటినైన్ టెస్ట్ అనేది ఒకటి చేస్తాము. దీని నార్మల్ వాల్యూస్ వచ్చేసేపటికి 0.6 నుంచి 1.2 లోపు ఉంటే హెల్దీగా ఉన్నట్టు. అండ్ నెక్స్ట్ వచ్చేసేపటికి I test, fundus examination అంటారు. ఎందుకు ఈ I test చేయించుకోవాలి diabetes వాళ్ళంటే, మన కంటి దగ్గర చాలా సన్న సన్న నరాలు ఉంటాయి. ఎప్పుడైతే మన బాడీలో షుగర్ అనేది ఎక్కువ అయిద్దో ఆ నరాలని డ్యామేజ్ చేస్తాయి. అప్పుడు వెంటనే విజన్ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్స్ ఉంటాయి. సో ఈ టెస్ట్ చేయించుకోవాలి. Next foot and nerve examination, అంటే మన నరాలు అండ్ కింద పాదాలని టెస్ట్ చేస్తారు. షుగర్ అనేది నరాల మీద కూడా చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. సో ఈ టెస్ట్ కూడా మనం చేయించుకోవాలి. Next vitamin B12 test. అసలు ఈ టెస్ట్ ఎందుకు చేయించుకోవాలి షుగర్ పేషెంట్స్ అనే డౌట్ మీకు వస్తుందా? 100లో 80 మంది డయాబెటిక్ పేషెంట్స్ మెట్ఫార్మిన్ టాబ్లెట్ ని వాడతారు. ఈ మెట్ఫార్మిన్ యొక్క సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే B12 levels ని తగ్గించేస్తుంది. B12 levels అనేవి మన మెమరీ ఫంక్షన్ కి, మన నర్వ్ స్ట్రాంగ్ గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. ఎప్పుడైతే B12 levels అనేవి బాడీలో డిక్రీజ్ అవుతాయో నర్వస్ సిస్టమ్ ప్రాబ్లమ్స్ అనేవి ఇంకా స్టార్ట్ అవుతాయి. సో ఈ టెస్ట్ కూడా చేయించుకోవాలి. ఈ టెస్ట్లు అన్నిటి గురించి మనం తెలుసుకున్నాం కదా.
ఏ ఏ టెస్ట్లు ఎలా చేయించుకోవాలో చూద్దాం. పరగడుపున చెక్ చేసే బ్లడ్ షుగర్ లెవెల్స్ అండ్ తిన్న తర్వాత చూసే బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి ఎవ్రీ 1 to 2 months ఒకసారి చేయించుకోవాలి. అండ్ HbA1c test వచ్చేసప్పటికి ఎవ్రీ 3 to 6 మంత్స్కి ఒకసారి చెక్ చేయించుకోండి. And remaining kidney function test, eye test, foot and nerve test and B12 test అనేది ఇయర్లీ వన్స్ ఒకసారి చేయించుకోండి. అట్లానే కొలెస్ట్రాల్ టెస్ట్ కూడా ఇయర్లీ వన్స్ ఒకసారి చేయించుకోండి. సో ఇవన్నీ మీరు చేయించుకుని అప్డేటెడ్గా ఉంటే మీ డయాబెటీస్ని చాలా ఈజీగా మీ డాక్టర్స్ కంట్రోల్ చేయగలుగుతారు. Share this valuable information with everyone. Please like, share and subscribe. Thank you.